అందరికీ నమస్కారం. మన Nature Meditation Channel చూసే ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన Nature Meditation ఛానల్లో ఎంతోమందికి కనెక్ట్ అయ్యే టాపిక్తో మీ ముందుకు రావడం అయితే జరిగింది. ఇది కేవలం ధ్యానం గురించి కొత్తగా తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుంది. అందుకే ఈరోజు నేను చెప్పబోయే ఈ టాపిక్ ఏంటంటే, ఆలోచనలు లేకుండా మనం ధ్యానం ఎలా చేయాలి, ఆలోచనలు వచ్చినా కూడా మనకి ధ్యానం కుదరాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకి ధ్యానం బాగా కుదురుతుంది అనే ఈ చిన్న అంశం మీద మీ ముందుకు నేను రావడం అయితే జరిగింది మాస్టర్స్. మరి ముందుగా నాకు ఈ ధ్యానాన్ని పరిచయం చేసిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి పేరు పేరు ధన్యవాదాలు. అలాగే నేను ఈ ధ్యానంలోకి రావడానికి గల ముఖ్యమైన కారణ కారకులైన మా తల్లిదండ్రులకి, అలాగే ప్రత్యక్షంగా మా తల్లిదండ్రులకి, పరోక్షంగా మా రవీంద్ర సార్ అనమాట. ఆయనది ఆయన ఇంటి పేరు గుంటూరి, ఆయన ఊరు కనిగిరి. మరి ఆయనకి కూడా పేరు పేరుని ధన్యవాదాలు తెలియజేసుకోవడం చేసుకుంటున్నాను. మరి చూసుకున్నట్లయితే మనకి ఆలోచనలు అనేవి లేకుండా ధ్యానం ఎలా చేయాలి, నా ఆలోచనలు రాకుండా ధ్యానం బాగా కుదరాలంటే ఏం చేయాలి అనే టాపిక్ కాబట్టి ఈరోజు నేను మీ ముందుకి రావడం అయితే జరిగింది. నాకు ఈ అవకాశం ఇచ్చిన Nature Meditation Channel వారికి ధన్యవాదాలు. మరి మనకి ఆలోచనలు అనేవి ఎందుకు వస్తుంటాయి? మనం పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు మనం చేసే ప్రతి పని కూడా మన బుర్రలో ఫీడ్ అయ్యి ఉంటుంది కాబట్టి మనకి ఆలోచన అనేది వస్తుంది. ఓకే, మనకి ఆలోచనలు అనేది ఏ ప్రతి మనిషికి కూడా ఆలోచన రావడం కామన్. నేను ఎంత పెద్ద యోగివైనా సరే, ఎంత పెద్ద సాధకుడు అయినా సరే, మనకి ఆలోచనలు అనేవి రావడం చాలా అంటే చాలా కామన్ అనమాట. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. మరి ఆలోచనలు వచ్చినప్పుడు మనం మన ధ్యానం ఎలా చేసుకోవాలి? ఆలోచనలు అనేవి పీడిస్తూ ఉంటాయి, కానీ మనం ధ్యానం ఎలా చేసుకోవాలి అనే ఈ యొక్క ఆలోచన మీకు వస్తే కనుక ఈ వీడియో మీకు బాగా హెల్ప్ అవుతుంది కాబట్టి జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. మనకి ఆలోచనలు అనేవి వచ్చినప్పుడు మనం ఏం చెయ్యాలంటే కేవలం మన శ్వాసను గమనించుకోవాలి. మనం ఏమి ఎక్కువ కష్టపడిపోక్కర్లేదు. ఇప్పుడు రాత్రి నిద్రపోతాం, నిద్రపోయే ముందు రకరకాల ఆలోచనలు వస్తాయి మనకి, రైట్? అవునా కాదా? కానీ ఆలోచన వచ్చిందని చెప్పి నువ్వు నిద్రపోవడం మానేస్తావా? మానలేవు కదా. అప్పుడు ఏం చేస్తావు? కొన్ కొంతమంది అయితే ఏం చేస్తారు, దేవుడి నామాన్ని చదువుకోవడం, దేవుడి యొక్క మంత్రాలు చదువుకోవడం, పుస్తకాలు చదవడం, స్టోరీస్ చదవడం ఇలాంటివి చేస్తారు. కొంతమంది ఏం చేస్తారు, సెల్ ఫోన్లో వీడియోలు చూడడం, జబర్దస్త్ అనడం, లేకపోతే ఇంకోటి అనడం ఇంకోటి అనడం, అలా టైంపాస్ చేసి కళ్ళకు స్ట్రెయిన్ తెచ్చుకుని నిద్రపోతారు. కానీ ఇక్కడ మనకు అంత శ్రమ లేదు, అంత కష్టం లేదు. కేవలం ఆలోచన వచ్చినప్పుడు ఆలోచనని ఒకసారి ఆలోచనతో వెళ్ళండి, ట్రావెల్ చేయండి, తప్పులేదు. ఆలోచన నీకు ఎందుకు వస్తుంది అనేది తెలుసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఆలోచనతో ట్రావెల్ చేయాలంటే ఎలా చేస్తాం? ఇప్పుడు ఆలోచన వచ్చింది, ఫర్ ఎగ్జాంపుల్ రేపు పొద్దున్న ఈ ఈ టాస్క్ పూర్తి చేయాలి అనే ఆలోచన వచ్చింది. ఆ టాస్క్ అనేది రేపటిది కాబట్టి ఇప్పుడు నాకు ఆలోచించాల్సిన అవసరం ఏంటి అన్న థాట్ నీ మనసులో పుట్టిందనుకో, ఆలోచన అనేది నీకు రాదు. ఓకే, అలానే రేపొద్దున్న నిన్న ఏదో సంఘర్షణ జరిగి ఉండొచ్చు. ఆ సంఘర్షణ అనేది నీకు బుర్రలో ఆలోచన రూపంలో వచ్చిందనుకో, ఒకసారి వెళ్ళండి, తప్పులేదు ఆలోచనలోకి. ఆహా, ఇది దీంట్లో నేను పాల్గొనడం వల్ల నేనేమైనా మంచి నేర్చుకున్నానా, నేనేమైనా చెడు నేర్చుకున్నానా అనే ఆలోచన వస్తుంది కదా మీకు. అంటే అది తెలుస్తుంది కదా, ఆ ఆలోచన వచ్చినప్పుడు ఆ బ్యాలెన్స్ అవడం అనేది తెలుస్తుంది కదా. మంచి అయితే తీసుకుని శ్వాసను గమనించండి, చెడైతే అలాగే వదిలేసి మీ శ్వాసను గమనించుకోండి. అప్పుడు ఏమవుతాయంటే ఆలోచనలన్నీ కూడా శూన్య స్థితిలోకి వెళ్తాయి. ఒకటేసారి వెళ్ళిపోవు. కొంతమందికి పది నిమిషాల్లో వెళ్ళొచ్చు, మరి కొంతమందికి ఎక్కువసేపు టైం తీసుకోవచ్చు. ఆల్రెడీ ఇలాంటి విషయంలో నేను మీకు ఒకసారి ఎగ్జాంపుల్ చెప్పడం జరిగింది. ఏంటంటే ఒక బండి బండిని తీసుకోండి ఎగ్జాంపుల్. కొన్ని బళ్ళు ఏమన్నా ఉంటాయి, ఒక బండికి ఒకసారి కిక్కు కొడితే వెంటనే స్టార్ట్ అవుద్ది. మరి కొన్ని బళ్ళు పరిస్థితి ఏంటి, రెండు సార్లు కొట్టాలి, మూడు సార్లు కొట్టాలి, కానీ బండి స్టార్ట్ అవ్వడం కన్ఫామా కాదా? అలానే మన ఆలోచన స్థితి కూడా మనం శ్వాసను గమనించుకుంటూ ఉంటే కొంతమందికి పది నిమిషాల్లో ఆలోచన శూన్యం రావచ్చు, కొంతమందికి ఐదు నిమిషాల్లో రావచ్చు, కొంతమందికి అరగంట పట్టచ్చు, కొంతమందికి గంట పట్టచ్చు. అది వారి యొక్క ఆత్మస్థితిని బట్టి ఉంటుంది. ఓకే, మన మనసు పాపం అది అమాయకురాలు అనమాట. మన మనసు ఏదైతే ఉందో చాలా అమాయకుది, అమాయకుడు అమాయకురాలు ఏదనుకుంటే అది. ఓకే, దాని పరిస్థితి ఏంటంటే నువ్వు నువ్వు అనేది ఏం చేస్తావు, అనేక రకాలుగా నీ బుర్రలో ఫిట్ చేసుకుంటే నీ బుర్ర తట్టుకోలేకపోతుందని అది తీసుకుంటుంది అనమాట ఆలోచనల్ని, కొన్ని ఆలోచనల్ని అది దానిలో పెట్టేసుకుంటుంది. అది కాస్త ఏం చేస్తుంది, మళ్ళీ దానికి ఎక్కువైతే పైకి పంపుతుంది, పైకి పైన ఎక్కువైతే ఇలాగ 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 అలా షఫల్ అవడంలో నీకు ఆలోచన స్థితి అనేది చాలా పెరిగిపోతుంది. అప్పుడు నువ్వు ఏం చేయాలి, నీ ఆలోచనలన్నీ శూన్యం అవ్వాలంటే చక్కగా నువ్వు ధ్యానం చేయాలి. ధ్యానం చేసి కేవలం నీ శ్వాసను గమనించుకుని మన మన వయసు ఎంతో అన్ని నిమిషాలు చేస్తే చాలు. నిజానికి ధ్యానం మన పత్రిజీ గారు చెప్పినట్టు మనమేమి గంటల గంటలు గంటలు కూర్చుని ధ్యానం చేయక్కర్లా, అలాని బాగా ఎక్కువసేపు కూర్చుని కష్టపడక్కర్లా. కేవలం మన వయసు ఎంతో అన్ని నిమిషాలు ధ్యానం చేయండి. యూత్ ముఖ్యంగా మీకే చెప్తున్నాను నేను ఈ వీడియో ఈ వీడియో చేసేది మీ అందరి కోసమే. చాలామంది పెద్దోళ్ళు మీరు అంటే ముసలోళ్ళు అయ్యారు, అందుకే మీరు ధ్యానం చేస్తున్నారు, మీకు పని పాట లేదు కాబట్టి మీరు ధ్యానం చేస్తున్నారు అనే ఆలోచనలో సతమతం అవుతున్న యువతరం అందరికీ నేను చెప్తున్నాను అనమాట. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, మనం ధ్యానం చేసుకుంటే మనమే లాభపడతాం. ఎందుకంటే ధ్యానం అనేది ఏంటంటే మన గురించి మనం తెలుసుకునే ప్రక్రియ అన్నమాట. మనమేంటో మనకి తెలియజేసే ప్రక్రియ. ఓకే, మరి మన గురించి మనకి ఎలా తెలుస్తుంది? ఎదుటోడు చెప్తే తెలిసేది కాదు ధ్యానం అంటే. మన గురించి మనం తెలుసుకోవాలన్నమాట. ఈ భూలోకానికి నువ్వు ఎందుకు వచ్చావు, ఈ భూలోకంలో నీకేం పని, ఆ బంధువులతో నీకేం పని, వాళ్ళతో నీకేంటి, వీళ్ళతో నీకేంటి, ఇలాంటివన్నీ కూడా ఆలోచనలన్నీ ఏమవుతాయంటే చక్కగా నీ శ్వాసను నువ్వు గమనించుకుంటూ చేసుకుంటే నువ్వేంటో నీకు అర్థమవుతుంది. మన శ్వాసనే మన గురువు అనమాట. మనకి ఎవరు గురువులు లేరు, మన శ్వాసే మన గురువు. మన పత్రిజీ గారు కూడా అదే చెప్పారు, నీకు నువ్వే గురువు, నీకు నువ్వే దేవుడు అని. ఓకే, మరి పత్రి సార్ అన్నట్టు మన మనమే దేవుళ్ళుమా అంటే ఎస్, హండ్రెడ్ పర్సెంట్ మనమే దేవుళ్ళు. ఎందుకంటే మనం గుళ్ళకి వెళ్తాం, దేవుళ్ళని పూజ చేస్తారు. అక్కడ దేవుడు ఏ స్టే ఏ స్టేజ్లో ఉన్నారు? ధ్యానంలో ఉన్నారు. షిరిడీలో సాయిబాబా జనాలకు ఎలా పరిచయం అయ్యాడు? ఒక వేప చెట్టు కింద కూర్చుని, చిన్న పిల్లాడు టైంలో వేప చెట్టు కింద కూర్చుని ధ్యానం చేస్తే అలా పరిచయం అయ్యాడు బాలయోగి కింద. అవునా? ఒప్పుకుంటారా ఒప్పుకోరా? మరి షిరిడి సాయిబాబా ధ్యానం చేశాడు, శ్రీరాముడు కూడా ధ్యానం చేశాడు, ఆంజనేయ స్వామి ధ్యానం చేసింది చేసినాడు. అలాగే చూసుకున్నట్లయితే కృష్ణుడు, ప్రతి దేవుడు, రాముడు, రాముడు మొత్తం ఇంకా రాముడు, కృష్ణుడు, అల్లా, యేసు ప్రభు, అందరూ కూడా ధ్యానం చేసిన వాళ్ళే. ప్రతి ఒక్కళ్ళు కూడా ధ్యానం గురించి చెప్తారు తప్ప ఎవరు మమ్మల్నే పూజ చేయమని చెప్పలే. ఆ ఆ రోజుల్లో షిరిడి సాయిబాబా సబ్కా మాలిక్ ఏక్ హై అని అందరూ సమానం అని చెప్పారు. కానీ మనం ఏం చేసుకున్నాం, మనకున్న అజ్ఞానంలో అందరి దేవుళ్ళు ఒకటే అని అనుకున్నాం. సబ్కా మాలిక్ అంటే మాలిక్ అంటే దేవుడు కాదు. ఓకే, సబ్కా మాలిక్ ఏకే అంటే మాలిక్ అంటే అందరి నాయకుడు అని అర్థం. మన అందరి నాయకుడు. ఇప్పుడు నాకు నేను నాయకుడిని, నీకు నువ్వు నాయకుడివి, మన అందరి నాయకుడు ఒక్కడే, అది అర్థం. మాలిక్ అంటే దాని అర్థం నాయకుడని, దేవుడని కాదు. ఓకేనా? దాన్ని కరెక్ట్గా హిందీలో చెప్పాలంటే య యజమాని అంటారు. ఓకే, మనం మన పల్లెటూరులో అయితే ఏమంటారు, అయ్యగారు అంటారు కదా. వాళ్ళు సర్కార్ అని కొంతమంది అంటారు, కొంతమంది యాజమాని అంటారు. ఓకే, దాన్ని పిలవడాన్ని మాలిక్ అంటారు అనమాట. ఓకే, మరి అందరి అందరి నాయకుడు ఒక్కడే. నాకు నేనే నాయకుడిని, నాకు మా డాడీ నాయకుడు అవ్వచ్చు, లేకపోతే మా మమ్మీ నాయకురాలు అవ్వచ్చు, కానీ అందరూ ఒకటే, అందరూ సమానమే. ఇది షిరిడి సాయిబాబా చెప్పింది అనమాట. అర్థమైందా? సబ్కా మాలిక్ ఏక్ హై అంటే దాని అర్థం అది. తర్వాత రాముడు వచ్చి చక్కగా ఆయన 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 భూలోకానికి ఏ కార్యం మీద అయితే వచ్చాడో ఆ కార్యాన్ని పూర్తి చేసుకుని వెళ్ళాడు. పూర్తి చేసి వెళ్ళాక కూడా ఆంజనేయ స్వామికి ఏం చెప్పాడు? నువ్వు చక్కగా ఆ చిరంజీవిగా ఉండాలి అనుకుంటే కనుక నిత్యం ధ్యానం చెయ్యి, ధ్యానం చేసుకో అని చెప్పాడు. ఆయన ఏం చేశాడు ఆంజనేయ స్వామి? ఆ ధ్యానం చేసుకుంటూ కూడా రామునామాన్ని జపించాడు. అది అందుకనేసి తప్పే లేదు. ధ్యా మంత్ర కొంతమంది మంత్రాలతో ధ్యానం చేస్తారు, కొంతమంది ఏ మంత్రం లేకుండా ధ్యానం చేస్తారు. మంత్రాలతో చేయొచ్చు, మంత్రాలు లేకుండా కూడా చేయొచ్చు. కానీ మనకి పత్రి సార్ నేర్పిన ధ్యానం ఏంటంటే ఏ మంత్రము మనకు అవసరం లేదు, ఏ రూపాన్ని మనం తలుచుకోవాల్సిన పని లేదు. ఇది మనకి పత్రి సార్ నేర్పిన ధ్యానం. ఓకే, మరి ఆ ఇంతటి ఆనాపాన సతి మెడిటేషన్ అని మన పత్రి సార్ బుద్ధుడు కనిపెట్టిన మెడిటేషన్ పత్రి సారు ఈ మనలోకి ఎందుకు తీసుకొచ్చారంటే, చక్కగా ధ్యానం అనేది ఆనా అంటే మనం తీ లోపలికి తీసుకునే శ్వాస, పానా అంటే బయటకు వదిలే శ్వాస, సతి అంటే వాటితో మనం అనుసంధానం అయ్యే విధానం అన్నమాట. దీని గురించి మనకి అర్థమయ్యే భాషలో ఆనాపాన సతి మెడిటేషన్ అని చెప్పి కనిపెట్టడం జరిగిందనమాట. ఓకే, దీన్ని బట్టి ఆలోచించుకుని ధ్యానం అనేది ఎంత గొప్పదో తెలుసుకుని ప్రతి యువకులు కూడా, ప్రతి నా ఛానల్ చూసే ప్రతి వాళ్ళు కూడా తెలుసుకుని ధ్యానాన్ని ధ్యానం చేయండి, చక్కగా శ్వాసను గమనించండి. మా పత్రిసార్ కన్నా బంగారు కళ ఈ నరక భూలోకాన్ని స్వర్గ భూలోకంగా మార్చడం. మనం తీసుకునే ఆహారాన్ని బట్టి కూడా మన ఆలోచనలు ఉంటాయి. మీరు హింసాత్మకమైన ఆహారం తింటే కనుక మీకు ఆటోమేటిక్గా మీ ఆలోచనలన్నీ హింసాత్మకంగానే ఉంటాయి. అదే మీరు శుద్ధ శాకాహారం తింటే కనుక మీ ఆలోచనలన్నీ కూడా మంచిగా శూన్య మంచిగా ఉంటాయి. మీ ఆలోచనలు త్వరగా రాకుండా మీకు శూన్య స్థితిలోకి మీరు వెళ్తారు. ఓకే, మీరు తినే ఆహారం శుద్ధ శాకాహారం అయితే కనుక, శుద్ధ శాకాహారం అంటే ఏంటి? వెల్లుల్లిపాయ ఉండకూడదు. వండేవాడి మనసు మనసు కూడా స్వచ్ఛమైన మనసుతో వండాలి. చక్కటి జీవం ఉన్న కూరగాయలని తినాలి. అలాంటివన్నీ కూడా చేసుకుంటే మనకి ధ్యానం అనేది చాలా బాగా కుదురుతుంది. మరి నేను నేను ఇదంతా కూడా నేను నా అనుభవపూర్వకంగా నేర్చుకున్న ఆత్మజ్ఞానమే ఇది. నేను ఎక్కడ ఏ పుస్తకాల్లోని చదవలేదు, ఎవరి దగ్గర కూడా నేను ఇది తెలుసుకోలేదు. నేను నా అంతటి నేను నేను ధ్యానంలో కూర్చుని నేను పొందిన ఆత్మ జ్ఞానాన్ని మీ మీ అందరికీ పంచడానికి అయితే మీ ముందుకు నేను రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి నాకు ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన ఈ Nature Meditation Channel వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you, thank you.